సంక్రాంతి పండుగలకు సొంత ఊర్లకు వచ్చేవారు ఇతర రాష్ట్రాల నుండి మద్యాన్ని తీసుకురావద్దని jangareddigudem ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ శ్రీనుబాబు తెలిపారు. ఆయన కార్యాలయంలో మాట్లాడుతూ ఎక్సైజ్ చట్ట ప్రకారం ఇతర రాష్ట్రాల నుంచి మద్యాన్ని ఇక్కడికి తీసుకురావడం నేరమని తెలిపారు. ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా మద్యాన్ని తీసుకువచ్చినట్లు మా తనిఖీలలో గుర్తిస్తే వాహనాన్ని సీజ్ చేసి కేసు నమోదు చేస్తామని అన్నారు. అందరూ కుటుంబ సభ్యులతో పండుగను ఆహ్లాదంగా జరుపుకోవాలని కోరారు.
నమస్కారం అండి. jangareddigudem ప్రాంత ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి సందర్భంగా పొరుగు రాష్ట్రాల నుంచి మన ప్రాంతానికి వచ్చే ప్రయాణికుల విజ్ఞప్తి: పొరుగు రాష్ట్రానికి సంబంధించిన మద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో మన రాష్ట్రానికి తీసుకురావద్దు. అది మీరు తీసుకురావడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ చట్టానికి బాధ్యులు అవుతారు. ఎక్సైజ్ చట్టం దృష్ట్యా నేరం అది. దయచేసి అలాంటి పనులు ఎవరు చెయ్యొద్దు. అలాంటి మద్యం తీసుకొస్తున్నప్పుడు మీ వాహనాలు పట్టుబడితే వాహనాలు కూడా జప్తు చేయడం జరుగుతుంది. మీ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు. హ్యాపీగా సంక్రాంతి చేసుకుందాం. మన ప్రాంతానికి వచ్చి హ్యాపీగా సంక్రాంతి జరుపుకుని తిరిగి మళ్ళీ మనం మన ప్రాంతాలు చేరుకునే వరకు ఇలాంటి కార్యకలాపాలు ఎవరు చెయ్యొద్దు. దయచేసి ఏలూరు ఎక్సైజ్ శాఖ సహకరించండి. నమస్కారం.